అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగుల పదవీ విరమణ వయసుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసుపై మరోసారి తీవ్ర చర్చ అయితే సాగుతోందండి. గత ప్రభుత్వం పదవీ విరమణ వయసును అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలకు పెంచగా, ప్రస్తుత సంకీర్ణ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని సమీక్షించేందుకు సిద్ధమవుతుందండి. ఈ కీలక అంశంపై సమగ్ర అధ్యయనం చేసి ప్రభుత్వానికి సిఫార్సులు చేయడానికి మంత్రులు నారా లోకేష్, పొంగూరు నారాయణ, పయ్యావుల కేశవ్తో కూడినటువంటి మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసినట్లు ప్రభుత్వ వర్గాల నుంచి వెల్లడించాయి. ఇక ఈ పరిణామం రాష్ట్రంలోని వేలాది మంది, లక్షలాది మంది నిరుద్యోగుల్లో తీవ్ర ఆందోళనను, ప్రస్తుత ఉద్యోగుల్లో ఉత్కంఠను అయితే రేకెత్తిస్తోంది. ముఖ్యంగా ప్రభుత్వం మారగానే ఉద్యోగుల జాతర అయితే మొదలవుతుందని ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషన్లు వెలువడతాయని చెప్పి ఆశించిన నిరుద్యోగులకు ఈ పరిణామం నిరాశనైతే మిగిల్చిందండి. ఇప్పటికే నోటిఫికేషన్లు లేక మా వయసు దాటిపోతుంది, ఏజ్ బారయ్యే దశలో ఉన్నాము అంటూ ఇప్పుడు రిటైర్మెంట్ వయసును పెంచితే కొత్త పోస్టులు ఎలా భర్తీ చేస్తారు, మా బతుకులు ఏంటి అని నిరుద్యోగులు ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తామని, డిఎస్సిపై తొలి సంతకం చేస్తామని ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ ఉన్నటువంటి ఉద్యోగులను రిటైర్ చేయకుండా కొనసాగిస్తే ఖాళీలు ఎలా ఏర్పడతాయని, జాబ్ క్యాలెండర్లు ఎలా విధంగా సాధ్యపడతాయి అని చెప్పి వారు ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారండి. సీనియర్ ఉద్యోగులను పదవీ విరమణ చేయించి వారికి రావాల్సిన ప్రయోజనాలు చెల్లిస్తే తక్కువ జీతంతో యువతను నియమించుకోవచ్చని, దీనివల్ల ప్రభుత్వ ఖజానాపై కూడా భారం తగ్గుతుందని వాళ్ళు సూచిస్తూ ఉన్నారు. మరోవైపు మంత్రివర్గ ఉపసంఘం ముందు పలు క్లిష్టమైన అంశాలు ఉన్నాయండి. ఈ నిర్ణయం కేవలం ఉద్యోగులకే కాకుండా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మరియు నిరుద్యోగిత పరిపాలన వంటి అనేక అంశాలతో అయితే ముడిపడి ఉంది. ముఖ్యంగా సీనియర్ ఉద్యోగులకు అధిక జీతభత్యాలు చెల్లించాల్సి రావటం అనేది ప్రభుత్వంపై తక్షణ ఆర్థిక భారం కొనసాగుతుంది. కొత్త ఉద్యోగాల కల్పనకు కనీసం రెండేళ్ల పాటు అవకాశం లేకుండా పోతుంది. ఇది యువతలో తీవ్ర అసంతృప్తికి దారితీస్తోంది. కింది స్థాయి ఉద్యోగుల పదోన్నతులకు తీవ్ర ఆటంకం ఏర్పడుతుంది. సీనియర్లు రిటైర్ అయితేనే జూనియర్లకు ప్రమోషన్లు అనేటివి వస్తాయి. ఇక కొత్తగా నియమితులయ్యేటువంటి వారికి తక్కువ వేతనాలు ఉంటాయి కాబట్టి జీతాల భారం అనేది ప్రభుత్వంపై తగ్గుతుంది. కొత్త నోటిఫికేషన్లకు మార్గం సుగమం అవుతుంది. ప్రభుత్వ హామీ కూడా నెరవేర్చినట్లు అవుతుందండి. ఇక ఉద్యోగ వ్యవస్థలో స్తబ్దత తొలగి కింది స్థాయి ఉద్యోగులకు పదోన్నతులు లభించే అవకాశం కూడా మెరుగుపడుతుంది. అయితే రిటైర్ అయ్యే వారికి ఒకేసారి పదవీ విరమణ ప్రయోజనాలు సుమారుగా ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల వరకు కూడా చెల్లించాల్సి రావటం అనేది రాష్ట్ర ఖజానాపై ఒక్కసారిగా భారం అయితే పడుతుందండి. ఇప్పటికే బకాయిల చెల్లింపుల్లో జాప్యం జరుగుతున్న నేపథ్యంలో ఇది ప్రభుత్వానికి పెద్ద సవాలుగా మారింది. అటు పదవీ విరమణకు దగ్గరలో ఉన్న ఉద్యోగులు వయస్సు పెంపును స్వాగతించే అవకాశం ఉండగా, మధ్యస్థాయి, కింది స్థాయి ఉద్యోగులు మాత్రం యథాతథ స్థితిని అయితే అంటే అరవై ఏళ్ళు అయితే కోరుకుంటూ ఉన్నారు. సీనియర్లు రిటైర్ అయితేనే తమకు ప్రమోషన్లు వస్తాయని, కెరీర్లో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందని వారు భావిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ప్రభుత్వం కత్తి మీద సాము చేస్తుంది. ఒకవైపు నిరుద్యోగులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి, మరోవైపు ఏపీ ఆర్థిక పరిస్థితిని, ప్రస్తుత ఉద్యోగుల ప్రయోజనాలను సమన్వయం చేసుకోవాలి. మంత్రివర్గ ఉపసంఘం ఈ అంశాలన్నీ కూడా అన్ని కోణాలుగా లోతుగా అధ్యయనం చేసి సమగ్రమైన నివేదికను ప్రభుత్వానికి అందించాల్సి ఉందండి. ఇక ప్రభుత్వం తీసుకునేటువంటి ఈ నిర్ణయంపైనే లక్షలాది మంది భవిష్యత్తును ప్రభావితం చేయనుంది కాబట్టి ఈ ప్రక్రియలో అత్యంత జాగ్రత్తగా మరియు పారదర్శకంగా వ్యవహరించాల్సిందని చెప్పి నిపుణులు కూడా సూచిస్తూ ఉన్నారు. ప్రభుత్వం నిరుద్యోగులకు న్యాయం చేస్తుందా లేక ప్రస్తుత ఉద్యోగుల ప్రయోజనాలకే పెద్దపీట వేస్తుందా అనేది అయితే మనమైతే వేచి చూడాలండి. ఈ నెల జరుగు అంటే ఆ సెప్టెంబర్ నాలుగవ తేదీ జరగబోయేటువంటి ఏపీ క్యాబినెట్ భేటీలో ఈ విషయానికి సంబంధించి చర్చ అయితే నడుస్తుంది నడుస్తుంది. ముఖ్యంగా ఈ పదవీ విరమణ వయసు అరవై సంవత్సరాలకు తగ్గుతారా లేదా అరవై మూడు సంవత్సరాలకి మరో సంవత్సరం పెంచి ముఖ్యంగా ఏపీ ఆర్థిక పరిస్థితిని మరొక సంవత్సరం దాటవేస్తారా అనేది అయితే వేచి చూడాలి. ముఖ్యంగా వారి ప్రయోజనాలు అందించేందుకు మొత్తానికి అరవై సంవత్సరాల లేక అరవై మూడు సంవత్సరాల లేకపోతే యథాతథంగా అరవై రెండు సంవత్సరాలు కొనసాగిస్తారా అనే దానిపై సర్వత్రా అందరిలోనూ, అటు ఉద్యోగుల్లోనూ, ఇటు నిరుద్యోగుల్లోనూ, అటు పదవీ విరమణ చేసే ఉద్యోగుల్లోనూ, కింది స్థాయి ఉద్యోగుల్లోనూ, మధ్యస్థాయి ఉద్యోగుల్లో అందరిలో కూడా ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారండి. నాలుగవ తేదీ జరగబోయేటువంటి సెప్టెంబర్ నాలుగవ తేదీ జరగబోయేటువంటి ఏపీ క్యాబినెట్ వైపు అయితే. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ నాలుగవ తేదీ వెలువడేటువంటి ఈ అంశానికి సంబంధించి ప్రభుత్వ ఆమోదం కోసం అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మనకి ప్రభుత్వం నుంచి వచ్చిన వెంటనే వీడియో అయితే చేయడం జరుగుతుందండి అధికారికంగా. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.